ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నాడు ఉన్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చిందంటే మనం గూడూరు సంతకైతే వస్తాం అనమాట. మనం ప్రతి వారం అనేది అయితే ఈ గూడూరు సంతకి వచ్చి అయితే మన ఛానల్ వచ్చి అయితే వస్తూనే ఉన్నాయన్నమాట అన్న. మనం ఈ వారం కూడా వచ్చేసాం. మనకు పుంజులు అనేది చూసడానికి అయితే కొంచెం బాగున్నాయని నేను అనుకుంటున్నాను అన్న. కానీ ప్రైజ్లు అనేది ఎంత చెప్తాను అనేది తెలుసుకుందాం. ఓకే, ఇది అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. అడ్రస్ విషయానికి వచ్చేస్తే జనాలు కూడా చాలా మంది ఎక్కువ మంది ఉన్నారనుకుంటున్నాను ఈ వారం. అలాగే కోళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నాయి. చూద్దాం మనం ప్రైజ్లు అనేది అడిగి తెలుసుకుందాం. ఓకేనా, మనం ప్రైజ్లు అడగడానికి కొంచెం ఒక్కొక్కసారి అంటే ఇక్కడ ఈ ఊర్లో ఇబ్బంది అనేది అవుతుంది అనమాట అన్న. అది కూడా ఏంటంటే మనకి అలా కడేసి అయితే ఉంచేసి వెళ్ళిపోతున్నారు అనమాట అన్న. ఆ లోనకైతే ఇక్కడ మనం ప్రైజ్లు అనేది తెలుసుకోవడానికి అయితే అవుతలేదు. మన పుంజులు అనేది అయితే చూసడానికి అయితే బాగున్నాయి మనకి ఇక్కడ. అవి అయితే మీకు చూపించేస్తానన్నా, చూపించుకుంటే వెళ్దాం మనం. అందులో అన్న అయితే ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందాం. లేదంటే ఇంకా మనం డైరెక్ట్ అనేది అయితే ఎదరికి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటాం అనమాట.
తూర్పు జాతి ఇది.
ఓకేనా, ఇది ప్రైజ్ వచ్చేటప్పటికి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారనమాట.
ఆరు వేల ఐదు వందలు.
ఆరు వేల వందలు అన్న. ఓకేనా, ప్రైజ్ వచ్చి అయితే మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఛే హజార్ పాంచ్ సో అనే కనుక దామ్ కనుక బతారే బైస్కా. రంగు ఏ రంగులోకి వస్తుంది? ఇది ఎర్ర నమ్మిలోకి వస్తానా?
ఎర్రనెమ్మ
ఓకేనా, రంగు వచ్చి అయితే మనకి ఎర్ర నమ్మిలోకి వస్తుందని చెప్తున్నారనమాట. ఇది ఎంత ఉండొచ్చనే బరువు?
నాలుగు కేజీలు పైన ఉంటుంది.
నాలుగు కేజీల పైన ఉంటుందన్న. ఓకేనా, బరువు వచ్చేటప్పటికి అయితే మనకి ఫోర్ కేజీస్ పైన ఉంటుందని చెప్తున్నారు మనకి. హైట్ వచ్చి అయితే మనకి ఒక ఇరవై మూడు ఉంటుందన్న.
ఇరవై మూడు.
ఓకేనా, హైట్ వచ్చేటప్పటికి అయితే మనకి ట్వంటీ త్రీ అనేది అయితే చెప్తున్నారు అనమాట. కొంచెం స్ట్రింగ్ అయితే చాలా బాగుందన్నమాట అన్న. ఓకేనా, మనకి అన్న అయితే నెంబర్ అయితే చెప్తున్నారనమాట. ఓకేనా, నెంబర్ చెప్తున్నా double eight zero one zero two seven double four three.
Double eight zero one zero two seven double four three three Pavan, Nellore.
ఓకేనా, అన్న అయితే చూసారు Nellore అన్న.
ఇంకా కోళ్ళు ఉంటాయి మన దగ్గర.
ఓకేనా, అన్న దగ్గర అయితే ఇంకా కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మీరు అన్నని అయితే కాల్ చేశారంటే ఇంటి దగ్గర ఉన్నాయి కూడా మీకు చూపిస్తారు. పుంజులు అయితే బాగున్నాయి మనకి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు అన్న. బేరాలు ఉంటాయి కదా, బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట.
కొంచెం.
ఓకేనా, మనకి ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయన్నమాట పుంజులు, వాటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా, ఇక్కడ చూసుకోవడానికి అయితే మనకి తెల్లనమ్ములు కూడా ఉందన్నమాట. ఇక్కడ అడగడం కంటే అన్న అయితే లేరు, మనం అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం. నార్మల్ అందాజ్ అనేది అయితే చూసుకుందాం అన్నాం ఇప్పుడు వచ్చేదైతే మనకి. లేదా మీరు ఎంత కాదన్నా లేదా ఇంకా ఎక్కువ ఉండొచ్చు అని అయితే మీరు అనుకుంటే కనుక కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి బరువు విషయానికి వచ్చేస్తే ఒక మూడు కేజీల పైన ఉంటుందని అనుకుంటున్నాను నేను. మీకైతే ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా, హైట్ వచ్చి అయితే మనకి ఒక ట్వంటీ త్రీ దాకా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేటప్పటికైతే ప్రైస్ అనేది అయితే తెలియదు అనమాట అన్న. ఇక్కడ అన్న అయితే అన్నవారు ఎవడూ లేరు అనమాట అడగడానికి. ఓకే, మనం ఇంకా పుంజు అనేది అయితే అడుగుతుంది అక్కడ, దాని దగ్గరికి అయితే వెళ్దాం మనం. ఓకే, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు వచ్చేటప్పటికి అయితే మనకు పర్లేదు కొంచెం హుషారుగానే ఉంది. వచ్చి వస్తున్నప్పటి నుంచి అయితే ఇంకా అరుస్తూనే ఉందన్నమాట. ఓకే, ఇది వచ్చేటప్పటికైతే మనకు ఒక టూ కేజీస్ దాకా అయితే ఉండదు అనుకుంటున్నాను అన్న. కొంచెం లేకపోతే దానికన్నా ఒక పైకి అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. పుంజు అయితే కొంచెం తక్కువగానైతే కనబడుతుంది మనకి. అది చూస్తున్నారా మనకి అంతలా అరుచుకుంటుంది, ఇది చాలా హుషారులో అయితే ఉందన్నమాట. వచ్చేస్తే మనకి ఇది త్రీ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మూడు వేలు అనేది అయితే చెప్తున్నారు మనకి. ఇది చూసడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఓకేనా, మీకైతే ఎలా అనిపిస్తుందో మీరైతే కామెంట్ అయితే చేయొచ్చు. మన ఇంకా పుంజులు అయితే ఉన్నాయన్నమాట మనకి, ఆ పుంజుల దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న వచ్చి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే నాలుగు వేలు అనేది అయితే ప్రైస్ అని చెప్తున్నారు. ఓకే, ఇసుక దామ్ ఆగా చార్ హజార్ బతారే బాద్ ఇసుక దామ్ ఆగా మాకు చార్ హజార్ బతారే. ఓకే, రంగు వచ్చి అయితే మనకి డైలాగ్ వస్తుందని చెప్తున్నారు అనమాట. రంగు వచ్చేసి అయితే చూసడానికి ఇది కూడా మనకి పుంజు అనేది అయితే బాగుంది. ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు. బ్యారెల్ అయితే ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. ఇక మనకి ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఉందన్నమాట ఇంకో పుంజు, దాన్ని అయితే చూపించుకుందాం. ఇక్కడైతే మనకి ఒక పుంజు అనేది అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, పుంజు చూసడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్న. దీన్ని అడుగుదామంటే ప్రైస్ అన్న అయితే ఎవరో లేరు ఇక్కడ. ఓకే, మనం బరువు గురించి మాట్లాడుకునేలా ఉంటే ఒక మూడు కేజీల పైన ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది బరువు విషయానికి వచ్చేస్తే హైట్ వచ్చి అయితే మనకు ఒక ట్వంటీ ఫోర్ అలాగ ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఓకే, మనం ఇంకా పుంజులు అయితే ఉన్నాయి, వాటి దగ్గర కూడా వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ అయితే పుంజు అనేది అయితే బండి మీద అయితే పెట్టారనమాట. ఓకే, ఇక్కడైతే పుంజు చూడడం అయితే బాగుంది మనకి. దసరా అయితే మనకి తెల్లమ్మలు అనమాట అన్న రంగు విషయానికి వచ్చేస్తే. కానీ ఇక్కడ అడుగుదామంటే ప్రైజ్ అనేది అయితే అన్న అయితే ఎవరు లేరు అనమాట. పుంజుని అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం మనం. పుంజు అనేది అయితే బాగుంది మనకి ఇది. అలాగే బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఇది ఒక మూడు కేజీలకు ఉంటుందని అనుకుంటున్నాను నేను. హైట్ వచ్చి అయితే మనకి ఒక ట్వంటీ త్రీ అలాగ ఉంటుంది అనుకుంటున్నాను. అన్న అయితే లేరనమాట ఇక్కడ. ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందామంటే. ఓకేనా, మనకి ఇంకా ఆ టైప్ అయితే ఉన్నాయన్నమాట పుంజులు, వాటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ పుంజు చూసడానికి అయితే బాగుంది మనకి. అన్న అయితే లేరనమాట ఇక్కడ, ఇది అడుగుదామంటే కనుక. ఓకేనా, మనకి పైన ఏదైతే పుంజు అనేది అయితే పెట్టారు, ఇది కూడా చూసడానికి అయితే బాగుంది మనకి. ఇది అని చెప్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం మనం. ఓకే, ఇది రంగు విషయానికి వచ్చేస్తే మనకి కాకిడాగ అనేది అయితే చెప్తున్నారు. రంగు విషయానికి వచ్చేస్తే ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఆరు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. సిక్స్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు రంగు అయితే చాలా బాగుంది అనమాట అన్న. బేరలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఓకే, ఇది బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఒక నాలుగు కేజీ దాకా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. హైట్ వచ్చి అయితే మనకి ఒక ట్వంటీ ఫోర్ అని చెప్తున్నారు అనమాట. హైట్ విషయానికి వచ్చేస్తే ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట, అది కూడా మీకు చూపిస్తాను అన్నగారి దగ్గర. ఓకే, ఇప్పుడు మనం పుంజు చూస్తున్నాం కదా, ఇది వచ్చి అయితే మనకి త్రీ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఇదే రంగు. ఓకే, రంగు విషయానికి వచ్చేస్తే మనకి ఇది కాకినామలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు రంగు ఇది కూడా మనకి చాలా బాగుంది. ప్రైస్ విషయానికి వచ్చేస్తే త్రీ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు వచ్చేసి అయితే మనకి బరువు ఎంత ఉండొచ్చు అనేది మూడు కేజీలు ఉంటుందా? ఓకేనా, బరువు వచ్చి అయితే మనకి మూడు కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు. హైట్ అన్న? ఓకేనా, హైట్ వచ్చేసి అయితే మనకి ట్వంటీ టూ అనేది అయితే చెప్తున్నారు అనమాట. త్రీ త్రీ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అన్న. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట ఈ పుంజు వచ్చేసి అయితే. ఓకేనా, ఈ పుంజు వచ్చేసి అయితే మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఈ పుంజు వచ్చేసి అయితే ఈ పుంజు కూడా పర్లేదు మనకి, ఇందాక చూపించాం కదన్న, ప్రైజ్లు అనేది అయితే చెప్పలేదు ఇందాక. మూడు వేలు అనేది అయితే ప్రైజ్ అని చెప్తున్నారు. ఇసుక దామ్ ఆకే భాయ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే బోల్ రే. తీన్ హజార్ పాంచ్ సో కనుక ఇసుక దామ్ బతారా బాత్. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు విషయానికి వచ్చేస్తే రంగు ఏ రంగులోకి వస్తుంది ఇది?
అదా
ఉర్రనమ్ములోకి వస్తుందనా? ఒక రంగు వచ్చేది మనకి ఉర్రనమ్ములు అనేది అయితే చెప్తున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి ఫోర్ థౌజండ్ అని చెప్తున్నారు అనమాట. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలు పైన ఉంటుంది అనుకుంటున్నాను అనేది. అలాగే ఇది హైట్ వచ్చేసి అయితే మనకి ట్వంటీ ఫోర్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు రంగు అయితే చాలా బాగుంది అనమాట అన్న. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. इसका दाम आके भाई चार हज़ार बता रहे। देखने का से भी पुंजू देखे तो बहुत बड़ा अच्छा भी है ये। उसके बाजू का भी पुंजू का है, वो भी दिखाता हूँ मैं तुमको। ఓకేనా, అన్నగారి దగ్గర ఇంకా మనకి మూడు పుంజులు అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా వచ్చేటప్పటికి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అన్న వచ్చేసి అయితే. పుంజు స్ట్రింగ్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే ఓకే చూసుకుంటున్నారు కదా, పుంజు స్ట్రింగ్ అయితే ఇది కూడా మనకి బాగుంది. అటుగా అడ్డే పక్కన కూడా ఉంది కదా మనకి, అది కూడా మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు. ఓకే, మనకి పెట్ట దగ్గర అయితే వచ్చామన్నమాట. పెట్ట వచ్చి అయితే మనకి రెండున్నర అనేది అయితే చెప్తున్నారు అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. ओके भाई, आप देख रहे हैं ना तुम, ये बेटा के आगे हमको दो हज़ार पाँच सौ का नहीं इसका दाम बता रहे बात। देखने का से भी अच्छा है మాకు. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న వచ్చి అయితే మనకి రెండు పుంజులు అనేది కనబడుతున్నాయి కదా. రెండు పుంజులు కూడా మన అన్నగారి అనమాట. ఇది కూడా నాలుగు వేలు చెప్పున్నారు, అది కూడా నాలుగు వేలు అనేది చెప్పున్నారు అనమాట. చూస్తాం అయితే పుంజులు అయితే బాగున్నాయి మనకి. ఓకేనా, చూసారు కదా మనకి ఎస్టోడికి అయితే ఫోర్ థౌసండ్ ఫోర్ థౌసండ్ చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఓకే, మనం ఇంకా ఆ సైడ్ అయితే వెళ్దాం. అన్న అయితే చెప్తున్నారు మనకి ప్రైస్ అనేవి అయితే పదిహేను వేలు అలాగే పద్నాలుగు వేలు ఉన్నాయి ఏదో చెప్తున్నారు అనమాట. అక్కడికి వెళ్ళి మనం తెలుసుకుందాం ఏ చెప్పున్నారు. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనం చూసుకోవచ్చు. ఇది వచ్చి అయితే మనకి పదిహేను వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే అన్న ఇందాక చెప్పారు కదా, ఈ పుంజు కోసమే చెప్పారనమాట. ఇది వచ్చేది అయితే హైట్ ట్వంటీ త్రీ ఉంటుందని చెప్తున్నారు అనమాట. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలు అనేది అయితే చెప్తున్నారు. పదిహేను వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. అన్న ఇది పుంజు చూసుకోవడానికి అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. కానీ ప్రైస్ అనేది అయితే మీకు ఎలా అనిపించిందో మీరు అయితే కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకే, చూస్తున్నారు అయితే పుంజు విషయానికి అయితే బాగుంది మనకి. ఇది ఎంత చెప్తున్నారు అయితే అన్నని అడిగి తెలుసుకుందాం మనం. ఓకే, ఇది వచ్చేటప్పటికి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది. ఓకే, ఇది బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఒక మూడు కేజీల దాకా ఉంటుందని నేను అనుకుంటున్నాను. హైట్ వచ్చేసి అయితే మనకు ఒక ట్వంటీ టూ అలా ఉండొచ్చు. ఇది చూసాం అయితే పుంజు అనేది అయితే బాగుందన్నమాట అన్న. ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు మనకి. అలాగే బస్ దగ్గర దామాకా మాకు చార్ హజార్ బతారే దామాకే దగ్గర కాస్తే పుంజు దగ్గర వచ్చేసి ఇది. ఇంకోటి ఉందన్న మనకి పక్కన అయితే ఉందని మనకి తెల్లమ్మలు ఏదైతే ఉందో అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, మనకి ఇప్పుడు చూస్తున్న వచ్చేది మనకి తెల్లమ్మలు అయితే చూస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి చూసాం అయితే పుంజు అయితే బాగుంది మనకి. ఇది ఎంత వచ్చిందండి బరువు ఎంత ఉంటుంది అనేది? ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి త్రీ కేజీస్ అనేది అయితే చెప్తున్నారనమాట. హైట్ విషయానికి వచ్చేస్తే ట్వంటీ టూ అనేది అయితే చెప్తున్నారు. చూసాం అయితే పుంజు అనేది అయితే బాగుందన్నమాట అన్న ఇది. ఓకే ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం ధరలు అనేవి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. మీకైతే ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. చూస్తున్నారు కదా మనకి ప్రతి వారం అనేది అయితే ఈ మార్కెట్ అనేది అయితే వస్తాం. మనకి ఈ వారం ధరలు అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా, మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం అది చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. అడ్రస్ విషయానికి వచ్చేస్తే. ఓకేనా, thank you. మళ్ళీ చూడదు కలుసుకుందాం. Bye bye.